హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మినీ నాటుకోళ్ళ ఫామ్. ఈరోజైతే మన ఫామ్ అండ్ అందులో కోళ్ళు చూద్దాం రండి. ఇదైతే మన ఫామ్ ఫ్రెండ్స్, చూడొచ్చు. మళ్ళీ ఒకటి తీసిద్దామా. ఇదైతే ఓపెన్ ఏరియా. మన కోళ్ళు అయితే ఇక్కడ తిరుగుతాయి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే వదిలేస్తాము, ఇక్కడే ఉంటాయి ఈవినింగ్ దాకా కూడా. ఇవి ఓపెన్ ఏరియాలో ఉంటాయి. ఇప్పుడు ఫామ్లోకి అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇదైతే డోరు ఓపెన్ చేద్దాం, లోనికి రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవైతే మన ఫామ్లో ఈ రెండు సోల్జర్స్. వీడి పేరు టామీ. వీడైతే కొంచెం మెత్తగా ఉంటాడు కానీ పర్లేదు. వీడి పేరు అయితే చింటూ. వీడైతే చాలా తెలివైనడు. వీడు ఫుడ్ కూడా వీడు తినేస్తాడు. చూడు, మీకు ఇప్పుడైతే ఒక ఇంపార్టెంట్ పర్సన్ అయితే పరిచయం చేయబోతున్నా ఫ్రెండ్స్. రెండే పర్సన్ ఎవరో చూద్దాం. వీడే ఫ్రెండ్ ఇంపార్టెంట్ పర్సన్. వీడు వీడు పొట్టేలు ఫ్రెండ్. వీడైతే చాలా డేంజర్ గాడు. చూడడానికి అమాయకంగా కనబడుతుండ కానీ చాలా డేంజర్ క్యాండిడేట్ వీడు. వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ మనం. ఇప్పుడైతే మన ఫామ్లో ఉన్న కోళ్ళని చూద్దాం రండి ఫ్రెండ్స్. వీడైతే డేగా ఫ్రెండ్స్. మా మన దగ్గరకు వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. వీడి పిల్లలు ఫ్రెండ్స్, ఇవి ఐదు పిల్లలు అయితే ఉన్నాయి, చూడొచ్చు వీటిల్ని. మనం టైంకి ఫీడ్ మాత్రం వీటికి ఇవ్వకపోతే మాత్రం చాలా గోల చేసేస్తాయి ఫ్రెండ్స్. ఇవి అల్లరి చేసి అల్లరి చేసి వదిలేస్తాయి. వీడి గురించి చెప్పాలంటే వీడైతే మరున్ను టైంకి ఫీడ్ తేకపోతే ముందుగానే వీడే అరిచేస్తాడు, అన్నిటిని అలర్ట్ చేస్తాడు. ఏ గెద్దలు వచ్చినా, ఏ కుక్కలు వచ్చినా, పిల్లలు వచ్చినా వీడైతే చాలా తెలివైనవాడు.
ఇదైతే మా నెమలపేట ఫ్రెండ్స్. దీనికైతే ప్రజెంట్ మూడు పిల్లలే ఉన్నాయి. కుక్కలు పిల్లలు బారిన పడి మేము వాటిని లాస్ అయ్యాము. ఇవైతే ప్రజెంట్ యాక్టివ్గానే ఉన్నాయి, చూడొచ్చు. వాటిల్ని చాలా ఉల్లాసంగా మేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కక్కిరాయి. ఇది మీకు తెలుసు, దీని గురించి అయితే ఆల్రెడీ ముందు వీడియోలో పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇవే మన ఫామ్లో ఉన్న కోళ్ళు. ఇవి మన దగ్గర చాలా ఉండేవి, చనిపోయి వాటి తాలూకు పిల్లలు ఇవి మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవి. మనమైతే ఒక్కటి కూడా బయట నుంచి తేలేదు, అన్నీ మన ఫామ్లో పుట్టిన పిల్లలే ఇవన్నీ ఉన్నాం. చూడొచ్చు వీటిని. మన ఫామ్లో అయితే ప్రజెంట్ బ్రీడర్ అయితే ఏమీ లేదు. మామూలుగా ఇవైతే ఈ పుంజులు అయితే ఇంకా కూతకైతే రాలేదు ఫ్రెండ్స్. ఇవైతే జాతివి ఇవి, అలాగని ఒరిజినల్ జాతి ఏం కాదు. మన దగ్గర బ్రీడర్లు ఉండేవి, ఆ బ్రీడర్ల తాలూకు ఇవి, వాటి తాలూకు పిల్లలు ఇవి. చూడొచ్చు వీటిని చూడండి ఫ్రెండ్స్. మా ఫామ్లో అయితే కోళ్ళు చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అవి నైట్ టైం ఎక్కడ ఉంటాయో వాటిని చూద్దాం రండి, వాటి ప్లేస్ ఇదే ఇదే ఫ్రెండ్స్. వాటిలో ఉండబోయే నైట్ నైట్ టైం ఉంటాయి ఎక్కడైనా. మేమైతే గంపలంటే అయితే వాటిని మూతేయము, ఈ కర్రల మీద చక్కగా ఉంటాయి అన్నమాట. నైట్ టైము వాటిని ఫ్రీగా ఉంటాయి. పిల్లల కోళ్ళు మాత్రము ఈ గంపలంటే అయితే మూతేస్తాం ఫ్రెండ్స్. పిల్లల కోళ్ళు, చిన్న పిల్లల కోళ్ళు అనమాట. పెద్దవైతే మాత్రం ఈ కర్రల మీద ఉంటాయి. ఇవైతే చూడొచ్చు, మన పొదుగుడు పెట్టాం కదా ఫ్రెండ్స్, వా ఆ పెట్టలు అవి. ఇంకో పెట్ట ఫ్రెండ్స్, అది చూడొచ్చు దాన్ని చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోలో నేను స్మాల్ మిస్టేక్ చేశాను ఫ్రెండ్స్, అదేంటో మీరు కామెంట్ చేయండి. ఆ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. వెళ్తూ వెళ్తూ గంట సింబల్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.